ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాల మోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం అరవై రెండు, నాలుగవ భాగం. మణి కైలాస పర్వతం. మా జిజ్ఞాసి కూడా పరుసవేది మణి రహస్యాలు కనపడుతున్నా దీని గురించి పెద్దగా పట్టించుకోలేదట. దానితో ఏకంగా ఆ మణి ఉండే మణి కైలాస పర్వతం మీద ఉన్న ఈ మణి ఉన్నట్లుగా తెలుసుకుని అక్కడికి వెళ్ళి రాధాష్టమి నాడు సూర్యకిరణాలు మణి మీద పడి అది కాస్త వెలుగులతో ఉంటే ఈయన స్వయంగా చూసి ఓం మణిపద్మాయై నమః అంటూ నమస్కారం చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. దానితో ఈయన తన ఈ చక్రస్థితిలో ఉండే శ్రీకృష్ణమాయను దాటి శ్రీకృష్ణుడు అయినాడు అని అర్థమైంది. ఇది ఎలా ఉంది అంటే కలేజా సినిమాలో హీరో కాస్త నేను ఈ మధ్యనే దేవుణ్ణైనాను అంటాడు కదా, అలా ఉంది నా పరిస్థితి. మనిషి కాస్త దేవుడవటం ఏంటి నా బొంద నా బూడిద అంటే ఉల్లిపాయలోని పొరలు ఒక్కొక్కటిగా పోతూ ఉండటం వల్ల ఇన్నాళ్ళుగా దేవుడిగా ఉన్న నేను జీవుణ్ణి అనే భ్రాంతిలో ఉన్నాను. కానీ ఇప్పుడు మాయపొర పోవటంతో నేను దేవుణ్ణి అనే అనుభూతిని పొందటం జరిగిందని నాకు అర్థమైంది. నా పూర్వం అలాగే ఉంది, కొత్తగా పొందటం అనేది లేదని, నేను ఎప్పుడూ దేవుణ్ణి కానీ మాయ వలన నేను కాస్త జీవుడిగా అనిపించేంతగా భ్రమాభ్రాంతిలో నేను ఇన్నాళ్ళు ఉన్నాను. దేవుణ్ణి పూజిస్తున్నాను అని, నాకు నేనే పూజ చేసుకుంటున్నాను అనే విషయం ఇన్నాళ్ళు గ్రహించలేకపోయాను. దానితో నేను మానసిక శారీరక పూజలు చేయడం పూర్తిగా ఆపివేశాను. నా దగ్గరున్న అన్ని రకాల విగ్రహమూర్తులు, దైవిక వస్తువులు ఒక మూట కట్టి బీరువాలో ఉంచడం జరిగింది. ఎందుకంటే వాటికి పూజ చేస్తుంటే ఆ విగ్రహ రూపాల్లో నా రూపం కనిపించి నాకు నేను పూజ చేస్తున్నట్లుగా అనుభవాలు కలగసాగింది. దానితో నాకు ఏదో తెలియని భయం నాలో మొదలైంది. నాకు పిచ్చి పట్టినట్టుగా ఉండేది. నా మెదడు సాధనా శక్తిని తట్టుకోలేక విపరీతమైన మాడు నొప్పి వచ్చేది. తల వెనక వైపు నొప్పి ఎక్కువగా వచ్చేది. మందులకి తగ్గేది కాదు. ఇలాంటి చక్ర సాధనా స్థితిలో ఉన్నప్పుడు రామకృష్ణ పరమహంస తన ఇష్టదైవమైన కాళికామాతను పూజించేటప్పుడు తీవ్రస్థాయిలో పూజ ఉన్నప్పుడు అమ్మవారికి వేసే పువ్వులు కాస్త తనకి తెలియకుండా తన మీద వేసుకునేవారని, అమ్మవారి అర్చన చేస్తున్నానని తనకి తానే పుష్పార్చన చేసుకునేవారు. ఇది చూసిన వారు ఈయనకి మతిభ్రమణం చెందినదని భ్రాంతి చెందినారు. నిజంగా తనే దేవుడు అని తెలిసిన వారికి తట్టుకునే శక్తి ఉండాలి, లేదంటే చెడు జరుగుతుంది. ఎప్పుడైతే సాధకుడి సాధనా శక్తి తను తట్టుకోలేని స్థితికి వెళ్తున్నప్పుడో వారికి మాయ అడ్డు వస్తుంది. తద్వారా మాయలో పడిపోవడం జరుగుతుంది. అప్పుడు తిరిగి సాధకుడు మాయను దాటుకుని సాధనాశక్తి తట్టుకునే స్థితికి వస్తాడు. లేదంటే వాడి శరీరం ఇరవై ఒక్క రోజుల్లో నాశనం అవుతుందని స్వయంగా శ్రీ రామకృష్ణ పరమహంస చెప్పి ఉన్నారు. ప్రకృతి కూడా ఎవరు ఎంత తట్టుకోగలరో అంతే ఇస్తుంది. ఎవరైనా తట్టుకోలేని స్థితికి వెళ్ళటానికి ప్రయత్నిస్తారో అప్పుడు మాయాదేవతగా మారి తానే వారిని తన మాయలో పడేటట్లుగా చేసి భరించలేని సాధకుడి సాధనా శక్తిని తీసుకోవడం జరుగుతుంది.
నిజానికి మాయ మనల్ని రక్షిస్తుంది. చాలామంది ఈ మాయ భక్షిస్తుంది అని అనుకుంటారు. ధర్మమును రక్షిస్తే ధర్మము రక్షిస్తుంది, ధర్మమును దాటితే భక్షిస్తుంది. అలాగే మాయ కూడా అని అర్థమైంది. మాయలో పడినారు అంటే ఇంకా సాధన ఉన్నా కూడా తన శరీరం సహకరించదని ఎవరికి వారే గ్రహించుకోవాలి. అంతేకాని బాధపడకుండా బాధపడుతూ శరీర త్యాగం చేయకూడదు. లేదని ముందుకు సాధన చేసుకుంటూ పోతే మీ కుండలిని శక్తి వేగానికి మీ శరీరం తట్టుకోలేక రోగాల బారిన పడి సర్వనాశం అవడం ఖాయమని నా స్వానుభవం బట్టి చెప్తున్నాను. తీపి ఇష్టమని అతిగా తింటే ఎలా అయితే వాంతులవుతాయో, మీరు ఇష్టపడి ఆనందం ఇచ్చే మాయలో సంతోషంగా ఉండండి. ఈ జన్మకి ఇది ప్రాప్తి అని ఆనందపడుతూ ఆ మాయని మనస్ఫూర్తిగా అనుభవిస్తూ ఆ కోరిక తీర్చుకుంటే ఆనందపడుతూ శరీరానికి ఎంతో ఉత్తేజం శక్తిని పొందుతూ మరుజన్మలో ఈ మాయను దాటండి. అంతేగాని మాయలో పడిన తరువాత ఆ మాయను దాటాలని ప్రయత్నించకండి. శ్రీకృష్ణుడికి తెలియదా ఈ కాంతామాయలో ఉన్నానని? జగద్గురువుకి తెలియదా? జ్ఞానం ఉంటుందా? ఉండదు కదా. కాకపోతే శ్రీకృష్ణ జన్మ ఈ చక్రం వరకే తట్టుకుంది. అంతకు మించి వెళ్తే శరీరం నాశనం అవుతుంది. తద్వారా రాబో జన్మకి ఇలాంటి యోగ జన్మ దేహం లేకుండా పోతుంది. అందుకే అన్ని రకాల ముప్పై రెండు మనులు, ఎనిమిది భార్యలు, రాధా పరస్త్రీ వ్యామోహం, పదహారు వేల మంది గోపికలు, ప్రేమ మోహ వ్యామోహాలు మాయల కోసం శ్రీకృష్ణ జన్మకి అంకితం చేసినాడు. మరుజన్మలో వీటికి గల కారణాలు తెలుసుకోవడానికి బుద్ధవతారం ఎత్తి గృహస్థ మాయామోహమును దాటి, అనగా వివిధ రకాల స్త్రీ వ్యామోహం దాటి, రాజ్య భోగాలు వదిలించుకొని, అనగా రత్నాలు మనుల మాయలు పోగొట్టుకొని గోచీగుడ్డతో సాధన చేసి రావి చెట్టు కింద నిరాహారిగా ఉండి కఠోర దీక్షతో, కఠోర శ్రమతో, కఠోర సాధనతో మన శరీరంలోని గత జన్మ పాపకర్మల ఫలితాలు నాశనం చేసుకుంటూ ఒక ఇష్టకోరిక వలన ఈ మాయామర్మాలు కారణమని బ్రహ్మజ్ఞానం పొందినాడు. అలాగే నా విషయానికి వస్తే శమంతకమణి రహస్యాలు తెలిసిన వాడికి ఎందుకు దొరకటం లేదు? తనకు ఎందుకు దొరికింది అంటే వాడికి మణి దొరికితే దానిని స్వార్థానికి వాడితే లోక వినాశనం జరుగుతుంది. సృష్టి ధర్మానికి అది విరుద్ధం కదా. అదే నేను గోచిగుడ్డతో ఉన్నాను, నాకు మణులతో కాంతమణులతో పని లేదు, వీరికి తెలిస్తే ఎలాంటి ఉపయోగం, భయం ఉండదు. కాబట్టి ప్రకృతి నాకు ఈ విజ్ఞాన రహస్యాలను ఇచ్చింది. నాకు ఎలాంటి స్వార్థం లేదు, మోసపూరిత కుట్రలు లేవు. కేవలం నాకు నిజభక్తి ఉందా లేదా అనే తపన ఒక్కటే ఉంది. అందుకే ప్రకృతి మాత అంత ధైర్యంగా అన్ని వివరాలు ఇచ్చింది. అంటే నేను నా సాధనా శక్తితో ఎలాంటి అపనమ్మకం, అవిశ్వాసం, సంశయ బుద్ధి, స్వార్థం, భయం, ఆశ, స్పందన లేకుండా కేవలం సహనం, నిష్ఠ, నియమాలు పెట్టుకోవడం జరిగింది. రాబో కాలంలో ఈ శరీరం ఎక్కడైనా తట్టుకోలేని పరిస్థితి వస్తే ఏదో మాయ వలన ఆగిపోవచ్చును, లేదా సాధనను సంపూర్తిగా కొనసాగించవచ్చును. ఎవరికి తెలుసు ఏం జరుగుతుందో? ఆగవచ్చును, ఆగకపోవచ్చును.
నాకు నిజ జగన్మోహిని రూప దర్శన అనుభవం. ఇదిలా ఉండగా ఒకరోజు అర్ధరాత్రి నాకు ధ్యానంలో టెంపుల్ రన్ ఆట మొదలైంది. శూన్యస్థితి దాకా అన్ని దృశ్యాలు కనపడుతూ నన్ను దాటుకుంటూ వెళ్ళిపోయినాయి. ఈ శూన్యస్థితిలో మౌనంగా తిరిగే వ్యక్తి, అదే శ్రీకృష్ణుడు లాంటి వాడు నాకు మళ్ళీ కనిపించాడు. ఈసారి ఉగ్రచూపులతో నన్ను చూస్తున్నాడని అనిపించింది. ఎందుకంటే ఆయన్ని నేను తిట్టినాను కదా, మరి మీకు కూడా తెలుసు కదా, అందుకే అలా ఉన్నాడేమో అనుకున్నాను. ఇంతలో ఆయన శరీరం వెనక నుంచి రాధా పోలికలతో ఉన్న స్త్రీమూర్తి బయటకు వచ్చి నృత్యం చేయడం ఆరంభించింది. ఇలా చాలాసేపు నృత్యకేళి అయిన తరువాత ఈమె కాస్త వెనకకి వెళ్ళింది. దానితో ఈయన వెనక్కి తిరగగానే ఆడదాని నడుము శరీర వంపులతో ఈయన వెనుక భాగం ఉన్నట్లుగా అనిపించింది. ముందు వైపు పురుష భాగం, వెనక వైపు స్త్రీ భాగం. అంటే ర్యాలీ క్షేత్రంలోని జగన్మోహిని రూపమే స్వయంభూగా చూస్తున్నానని నాకు అనిపించగానే రాధాకృష్ణుడు జగన్మోహిని రూపమని అనుభూతి పొందుతూ ఉండగానే నాకు ధ్యానభంగమైంది. దీని వలన నాలో బాల యొక్క మూడవ మాయ అయిన మూడవ మాయా రూపమైన సుందరి మాయ మొదలైంది. ఇక ఆ వివరాల్లోకి వెళ్తే నేను కాస్త సుందరి మాయ దాటడం. ఎప్పుడైతే నాకు ఈ జగన్మోహిని దర్శనానుభవంతో నా మీద సుందరీ మాయ మొదలైంది, నేను కాస్త జాతకాలు చెప్పడం ఆపే సమయానికి మాకు తెలిసిన వ్యక్తి ద్వారా నందిని అనే ఆవిడ వాళ్ళ ఆయన ఆరోగ్య సమస్య నివారణ కోసం నా దగ్గరికి వచ్చింది. ఆవిడ వయస్సు సుమారుగా అరవై ఎనిమిది సంవత్సరాలు ఉంటుంది. సమస్యకి తగ్గ పరిహారం చేయించినాను. అనారోగ్యం నుంచి ఆరోగ్యవంతుడైనాడు. ఆఖరి రోజు నా దగ్గరికి వచ్చింది ఈవిడ. అప్పుడు ఆవిడతో, ఆంటీ గారు, నిజానికి మీ ఆయన అనారోగ్యానికి కారణం జాతక గ్రహ గ్రహాలు కొంతమేర కారకమైతే, మీకున్న వివాహేతర అక్రమ సంబంధం వలన పాపభారం పెరగటం వలన మీ ఆయనకి అనారోగ్య సమస్య పెరిగిందని చెప్పగానే ఆవిడ మొహంలో ఈ గుప్త సత్యం ఈయనకి ఎలా తెలిసిందని అర్థం కాక అయోమయంగా, భయంగా కంగారు ముఖం పెట్టింది. నేను వెంటనే ఆమెతో, కంగారు పడకండి, నేను ఎవరికీ ఏమీ చెప్పను, కాకపోతే మీ ప్రవర్తన మార్చుకుంటే ఇలాంటి జాతక సమస్యలు రావు అనగానే ఆమె వెంటనే, అయితే మీకు వన్ ఫోర్ త్రీ నాకున్న కామకోరిక తీర్చండి, మీకు ఎంత డబ్బులు కావాలన్నా ఇస్తాను అనగానే నాకు నవ్వాగలేదు. ఈమెతోనే నా మీద సుందరి కాస్త కామమాయ ప్రభావం చూపిస్తోందని నాకు అర్థమై ఆవిడతో, ఆంటీ గారు, మీ వయసు అరవై ఎనిమిది సంవత్సరాలు, నా వయసు ముప్పై రెండు సంవత్సరాలు, మీకు ఈ వయసు ఉన్న కూతురు ఉన్నదని నాకు తెలుసు, ఆలోచించండి, కొడుకు వయసుతో ఉన్నవాడితో కామం తీర్చుకోవాలనే ఆలోచన మీకు ఎలా వచ్చిందో నాకైతే అర్థం కావడం లేదు. అసలు మీకు బుర్ర ఉందా? ఎవరి దగ్గరికి వచ్చి ఏం మాట్లాడుతున్నారో మీకు తెలుస్తుందా? నేను పెళ్లికి ముందే శ్రీకృష్ణుణ్ణి, పెళ్ళి అయిన తర్వాత ఏకపత్ని ధర్మంతో శ్రీరాముణ్ణి. నా ఈ ధర్మం గంగపాలు చేయడానికి నా దగ్గర నా దగ్గరికి దొంగ బుద్ధితో వచ్చినట్టు ఉన్నావు. కట్టుకున్న వాడికి అన్యాయం చేసినావు, ఇప్పుడు ఉంచుకున్న వాడికి కూడా అన్యాయం చేయడానికి సిద్ధపడుతున్నావు.
బుద్ధి, సిగ్గు, శరీరం, మానం విలువ లేదు. సంసారాలు నాశనం చేసే నీలాంటి వాళ్ళకి ఇంకా ఎందుకు బతికి ఉన్నారో తెలియదు. ఇక్కడి నుంచి మర్యాదగా వెళ్ళిపోండి, లేదంటే మీ మీద పోలీస్ కేసు పెడతాను అనగానే ఆవిడ భయపడి మౌనంగా వెళ్ళిపోయింది. మాకు జరిగిన సంభాషణలంతా చాటుగా విన్న మా శ్రీమతి కాస్త గది నుండి బయటికి నవ్వుతూ వస్తూ, ఇంకేముంది మరి ఆంటీ గారికి ఎప్పుడు వన్ ఫోర్ త్రీ చెప్తున్నారు అనగానే, అది నీకు చెప్పి ఎంత తప్పు చేసినానో ఇప్పుడే కదా నాకు తెలుస్తుంది. ఇక్కడ అడుక్కునేవాడికి గీరుకునేవాడు అవసరమా? ఉన్న కర్మ సంసారం ఎదలేక చస్తుంటే కొత్తగా మరొక పాప సంసారం అవసరమా అనగానే బుంగమూతి పెట్టుకుని వంటగదిలోకి వెళ్ళిపోయింది. ఇలా నేను కాస్త సుందరీ కామమాయను దాటడం వలన ప్రకృతి మాత నాకు ఏం బహుమతి ఇచ్చిందో తెలుసుకోవాలనుందా? అయితే ఆ వివరాల్లోకి వెళ్తే, బుద్ధ భగవానుడు నా మీద అనుగ్రహం చూపించటం. కొన్ని రోజుల తర్వాత నేను బుద్ధగయ క్షేత్రానికి వెళ్ళటం జరిగింది. బుద్ధుడు తపస్సు చేసుకున్న రావి చెట్టు నుంచి ఒక రావి ఆకు నా మీద విచిత్రంగా పడింది. అది చూసి అక్కడ ధ్యానాలు చేసుకుంటున్న లామాలు ఒక్కసారిగా నా చుట్టూ చేరి నా చేతిని ముద్దు పెట్టుకుంటుంటే నాకు ఏం జరుగుతుందో అర్థం కాలేదు. విచారణ చేస్తే ఇలా ఎవరి మీద అయితే ఈ చెట్టు రావి ఆకు పడుతుందో లేదా దొరుకుతుందో వారు నిజబ్రహ్మ జ్ఞానులని, ఈ విధంగా తమ బుద్ధ భగవానుడు అనుగ్రహం చూపించడమని మా పూర్వీక గురువులు చెప్పినట్లుగా వారు చెప్పేసరికి అవునా మంచిది, దీనిని భద్రంగా దాచుకోవాలని ఆ రావి ఆకు తీసుకోవడం జరిగింది. నిజమే కదా, కష్టాలకి మూలం ఇష్టకోరిక కదా, అది నేను తెలుసుకున్నాను కదా, అందుకే నాకు నేను కావటం వలన, అనగా తను నేను ఒకే సాధనా స్థాయికి చేరటం వలన ఆయన సంతోషించి ఈ రావి ఆకును నాకు ప్రసాదించాడని నాకు అర్థమైంది. ఇంకా మీకు అర్థం కాలేదా? నేనే బుద్ధుడిని, నేనే దేవుడిని అయ్యాను. అదే ఆడవాళ్ళు పెద్ద మనిషి అయినట్టుగా ఈ మధ్య నేను దేవుణ్ణి అయ్యానని నమ్మండి. ఆ తర్వాత విష్ణుగయకి వెళ్ళాను. అక్కడ విష్ణుమూర్తి పాదముద్ర చూశాను. రాగి రేకుతో ఉన్న పాదముద్రలను తీసుకొని ఇంటికి చేరుకున్నాను. కొన్ని రోజుల తర్వాత మా శ్రీమతికి కూడా ఎడమకాలు ముద్ర ఉన్న రాయి దొరికింది. దానిని పూజలో ఉంచుకుంది. అలాగే నా జిజ్ఞాసి కూడా అమ్మవారు స్వయంగా కనిపించి తన ఎడమ పాదం ముద్ర ఉన్న రాయిని ఫలానా చోట నీటిలో ఉందని చెప్పేసరికి వెళ్ళి తీసుకొని దానిని కొన్ని రోజులు తన దగ్గరే ఉంచుకొని అప్పుడు అమ్మవారు తన పక్కనే ఉన్నట్లుగా, తనతో తిరుగుతున్నట్లుగా, తన పక్కనే పడుకున్నట్టు దైవ అనుభవాలు కలుగుతూ ఉంటే జగన్మోహిని రూపమని, సుందరి రూపమని, ఈమె ఈ మాయ కాస్త ఈ పాదరాయి వలన వచ్చిందని తెలుసుకొని దానిని కాస్త పవిత్ర గంగానదిలో నిమజ్జనం చేసి ఆ మాయను దాటి ఉన్నాడని నాకు తెలిసేసరికి వామ్మో, అంటే నాకు ధ్యానంలో కనిపించిన రాధాకృష్ణుడి యొక్క జగన్మోహిని రూపం నిజమే అన్నమాట. అంటే అమ్మవారు కూడా తన సుందరీ మాయా పరీక్ష అంటే పాదముద్రల రాళ్ళు రూపంలో పెడుతుందని నాకు అర్థమైంది.
నేను విష్ణుగయ నుండి తెచ్చుకున్న రాగిరేగు పాదముద్ర చూస్తే దాని మీద దైవ చిహ్నాలు చూడగానే కథంతా అర్థమైంది. అయ్యవారిగా శ్రీకృష్ణుడు మాయ పెడితే దానిని నేను దాటినాను అని తెలిసినప్పుడు అమ్మవారిగా జగన్మోహిని రూపంలో ఈ పాదముద్ర మాయ పెట్టిందని నాకు అర్థమైంది. దానితో నాకు తెలియకుండానే నేను తీవ్ర ఒత్తిడికి గురి గురి అవ్వటంతో నాకు యోగ నిద్ర మత్తు ఆవరించింది. అప్పుడు ధ్యా నాకు ధ్యానంలో శూన్యం కనిపించింది. మహావిష్ణువు కనిపించాడు. ఈయన కాస్త శూన్యంలో కలిసిపోయినాడు. ఆ తర్వాత శ్రీకృష్ణుడు కనిపించాడు. ఒకసారి ఈయన కాస్త ఉగ్రస్వరూపుడైన వెయ్యి శిరస్సులుగా ఉన్న శ్రీకృష్ణుని అవతారంగా కనిపించినాడు. భగవద్గీతలో అర్జునుడికి కనిపించినట్లుగా. కాకపోతే ఇన్ అన్ని ముఖాలు కూడా శ్రీకృష్ణుడి ముఖాలే. వెయ్యి కళ్ళతో ఉగ్రరూపం ఏకకాలంలో నాకు కనిపించేసరికి లిప్తకాలం పాటు భయం అంటే ఏంటో తెలిసొచ్చింది. విచిత్రం ఏంటంటే ఒక్కొక్క శ్రీకృష్ణ ముఖం ఒక్కొక్క విశ్వగోళంగా కనపడుతుంది. ప్రతి గోళంలో అండపిండ బ్రహ్మాండం కనపడుతున్నాయి. అందులోనే నదులు, సముద్రాలు, కొండలు, పర్వతాలు, గుట్టలు, వాగులు, వంకలు, గ్రహాలు, గ్రహశకలాలు, నక్షత్రాలు, భూమండలాలు, గ్రహణ మండలాలు, నక్షత్ర మండలాలు, దైవలోక మండలాలు అన్నీ కనపడుతున్నాయి. అన్నింటిలో ఒక రకమైన విశ్వమండలాలు పైకి కనపడుతున్నప్పటికీ వాటిలో ఉండే జీవులు వేరువేరుగా కనపడుతున్నాయి. ఒక్కొక్క గోళంలో కేవలం అడ్డంగా ఉండే జీవులు ఉంటే, మరొక గోళంలో నిలువుగా ఉండే ఉంటే మరొక గోళంలో లోతుగా ఉండే జీవులు, మరొక గోళంలో నిలువు అడ్డం లోతుగా ఉండే జీవులుగా ఉంటే, మరొక గోళంలో ఫోర్ డి జీవులుగా ఉంటే, ఇలా five D, six D, seven D, eight D, nine D, ten D, eleven D నుండి నలభై మూడు డి వరకు, అంటే ఫార్టీ థర్డ్ డైమెన్షన్ వరకు మాత్రమే నేను చూడగలిగినాను. మిగతా గోళంలలో ఉండే జీవులను చూసే శక్తి నా మనోనేత్రంకి కూడా కనిపించని సూక్ష్మాతి సూక్ష్మంగా ఉండే ఒక నల్ల చీమ నోటిలో ఆహారం ఉంటే ఎంత సైజులో ఉంటుందో అంత సైజు జీవులు ఫార్టీ ఫోర్త్ డైమెన్షన్లో ఉన్నాయని నాకు అనిపించింది. అంటే ఈ లెక్కన శ్రీకృష్ణుడు విశ్వరూపం కాలస్వరూపం అని, ఈయన కాలానికి తగ్గట్లుగా ఈ విశ్వంలో స్థితులు పరిస్థితులు కలిగిస్తాడని, అందుకే ఈయనని సర్వ్య సర్వవ్యాపి అన్నారు. ఎందుకంటే కాలస్వరూపుడిగా అన్ని కాలాల్లో, అన్ని రూపాలలో, అన్ని విశ్వగోళాలలో ఉండుట వలన సర్వవ్యాపి అయినాడని నాకు అర్థమైంది. ఈ ఉగ్రరూపం కాస్త మళ్ళీ ఏకరూపంగా మారి నన్ను దీవిస్తూ మహాశూన్యంలో కలిసిపోవడం నాకు ఆశ్చర్యంగా అనిపించింది. అంటే శ్రీ విష్ణువు శూన్యంలో కలిసిపోయి శ్రీకృష్ణుడు కూడా కలిసిపోతే మరి ఈ జగన్నాటకం ఎలా నడుస్తుంది? ఇంకా ఎవరున్నారు? దీనికి అంతటికీ మూలకారకుడైన మూల పురుషుడు ఎవరు అయి ఉండాలి అనుకోగానే నాకు ధ్యానభంగమైంది. విచారణ చేస్తే శ్రీ లాహిరి మహాశయుడు శ్రీకృష్ణ దర్శనం అయినట్లుగా, ఆయన విశ్వరూప దర్శనం చూపించినట్లుగా, ఆయన మహాశూన్యంలో కలిసిపోయినట్లుగా వివిధ డైరీలలో కాలానుగుణంగా అనుభవాలు రాసుకోవడం జరిగిందని తెలిసింది. అంటే నాకు నిజంగానే శ్రీకృష్ణుడి స్వరూప దర్శనం అవటం నిజమేనని నాకు అర్థమైంది. వెయ్యి తలల ఆసామిగా శ్రీకృష్ణుడు అదే నల్లవాడి దర్శనం అయిందని తెలియగానే నాలో నాకే తెలియని ఆనందం వేసింది. ఇంకా ఎందుకు ఆలస్యం, మీరు కూడా ఈ ఆనంద స్థితిని పొందండి. నాకు కలిగిన నిజరూప అయ్యప్ప దర్శన అనుభవం. ఇదిలా ఉంటే నాకున్నట్లుగా పరమేశ్వరుడికి కూడా సుందరీ కామమాయ ఉన్నదా అనే సందేహం వచ్చింది. దీనికి సమాధానంగా ఒకరోజు నా తీవ్ర ధ్యాన స్థితిలో ఉండగా జగన్మోహిని రూపం లీలగా కనపడింది. ఈమెతో కలిసి సుందరీ కామమాయకి మహాశివుడు గురి అయి మైథునం చేస్తున్నట్లుగా, తద్వారా ఒక పసిపిల్లవాడికి జన్మ ఇచ్చినట్లుగా, ఈ పిల్లవాడు కాస్త పన్నెండు సంవత్సరముల బాలుడిగా మారి నల్లటి వస్త్రధారిగా ఉండి ఎలాంటి సుందరీ కామమాయకి గురి కాకపోవడం వలన ఈ పిల్లవాడు కాస్త అస్ఖలిత బ్రహ్మచారిగా మారిపోవటం, ఇంతలో అక్కడే ఉన్న మహావిష్ణువు మరియు మహాశివుడు కలిసిపోయి శివకేశవుడిగా మారటం, ఆ తర్వాత ఈ బ్రహ్మచారి నాకేసి చూస్తూ ఇప్పటికైనా నేను ఎవరో గుర్తుకు వచ్చినానా, నా నల్లటి వస్త్రాలు చూసైనా నన్ను ఎవరైనా గుర్తుపడతారని అంటూ అక్కడున్న శివకేశవుడిలో కలిసిపోవటం, ఆ తర్వాత ఒక దివ్య జ్యోతి ఏర్పడడం ఏకకాలంలో జరిగిపోయినాయి. దీనినే పరంజ్యోతి దర్శనం అంటారు కాబోలు. ఈ పిల్లవాడు అయ్యప్ప స్వామి కాబోలు. అందుకే అయ్యప్పకి జ్యోతి దర్శనం ఏర్పడి ఉండి ఉండాలని అనుకుంటూ ఉండగా నాకు ధ్యానభంగమైంది. మర్నాడు నాకు ధ్యానంలో కనిపించిన పిల్లవాడి పోలికలతో ఒక అయ్యప్ప దీక్షాధారి మా ఇంటికి భిక్ష కోసం రావటం జరిగింది. నాకు కలిగిన జ్ఞానస్ఫురణ నిజమేనని చెప్పటానికి ఈ పిల్లవాడు వచ్చినాడా అనిపించింది. ఆ తర్వాత కొన్ని రోజులకి నేను అలాగే మా శ్రీమతి కలిసి ఎగ్జిబిషన్కి వెళ్ళటం జరిగింది. అక్కడ దేవతా విగ్రహాలు అమ్మే కొట్టులో మా ఇద్దరికి సజీవకళతో ఉన్న పంచలోహ అయ్యప్ప విగ్రహమూర్తి బాగా నచ్చింది. కానీ దానిని నేను కొనలేదు. కారణం, ఈయనను ఆరాధన చెయ్యాలంటే ఆయనకిలాగా నిత్య అస్ఖలిత బ్రహ్మచారిగా ఉండాలి. నాలాంటి గృహస్థుడు అలా ఉండలేడు కదా అనిపించి ఆయన చాలా బాధతో వదులుకోవడం జరిగింది. ఆ తర్వాత ఈయన ఈ రూపంలో రాకపోయినా ఈయన చేసే పనిని నా చేత ఈ చక్రస్థితి యందు చేయించినాడు. అది ఎలాగో నేను చేసిన త్యాగాల పట్టిక చదివితే ఇది ఎలా సాధ్యపడిందో మీకు తెలుస్తుంది. నాకు కలిగిన ఆది సాంబశివమూర్తి నిజరూప దర్శన అనుభవం. మహావిష్ణువు శూన్యంలో కలిసిపోయినాడని, ఆ తర్వాత వచ్చిన శ్రీకృష్ణుడు కూడా శూన్యంలో కలిసిపోయినాడని మీకు తెలుసు కదా. మరి ఈ విశ్వానికి మూల పురుషుడు ఎవరుంటారు అని నాకు అర్థం కాలేదు. ఎవరూ లేకపోతే చైతన్య స్థితి నుంచి అచేతన స్థితిలోనే ఉండేది కదా. మరి అలా జరగటం లేదు కదా. ఎవరో మూలకారకుడు ఉన్నారని నాకు బలంగా అనిపించసాగింది. ఇలా కొన్ని వారాలు గడిచాయి. ఒకరోజు అర్ధరాత్రి పూట నాకు సహస్రచక్రం అనగా మెదడు నుంచి బుడబుక్కలవాడు వాయించే డమరుకనాదం చాలా సన్నగా వినపడటం సాగింది. వామ్మో, ఇదేంటి కొత్తగా, ఇన్నాళ్ళు వేణునాదం వినపడింది, అది పోయి ఈ డమరుకనాదం వినపడుతుంది. అమ్మ వద్దంటే మూడు రోజుల నుంచి తలస్నానం చేసినాను, నా చెవుల్లో నీరు చేరుంటుంది, తద్వారా నీరు మెదడులోకి చేరుంటుంది. అందుకే కాబోలు వేణునాదం బదులుగా డమరుకనాదం వినపడుతోంది. నా చెవులు కానీ మెదడు కానీ దెబ్బతినలేదు కదా, ఏమో ఎవరికి తెలుసు. ఈ శబ్దం దెబ్బకి చెవులు ఎప్పుడో దొబ్బి ఉండి ఉంటాయి. కాకపోతే ఏంటి, ఒక నాదం వినపడిన చోట వేరే నాదం వినపడుతుందంటే ఏదో దొబ్బినట్లే కదా అనుకుంటూ మళ్ళీ ఈ నాదం మనసు పెట్టి ఏకాగ్రతగా జాగ్రత్తగా విన్నాను. అప్పుడు నిజంగానే ఇది డమరుక నాదం అని నాకు అర్థమైంది. అంటే శ్రీకృష్ణుడు కాస్త శూన్యంలో కలిసిపోయినాడు కదా, అందుకే ఈ నాదమునకు బదులు ఈ నాదం వినపడుతుందని నాకు అర్థమైంది. ఈ నాదం మహాశివుడిదే కదా, అంటే సహస్ర చక్రంలోని మూడవ భాగంలో ఉన్న మహాశివుడు మొదలైనాడన్నమాట. సహస్ర చక్రంలో మొదటి భాగంలో శ్రీ మహావిష్ణువు, రెండవ భాగంలో శ్రీకృష్ణుడు, ఇలా మూడవ భాగంలో దక్షిణామూర్తి, నాలుగవ భాగంలో కుమారస్వామి ఉంటారని తంత్ర సాధనామాల గ్రంథం చెప్పడం జరిగింది. అనగా ఇప్పుడు ఈ సహస్ర చక్రంలో మూడవ భాగమైన దక్షిణామూర్తి వద్దకు చేరుకుని ఉండి ఉండాలి అని అనుకోగానే నాకు ధ్యానభంగమైంది. అప్పుడు లేచి వెంటనే ఇంటర్నెట్లో దక్షిణామూర్తి ఫోటోలు చూడటం జరిగింది. అందులో కుడి చేతిలో డమరుకం, ఎడమ చేతిలో అగ్నిజ్వాల, చుట్టూ ఎవరో ఉన్నట్లుగా ఫోటోలున్నాయి. అంటే నాకు వినిపించిన డమరుకనాదం ఈ మనిషిదే అని నాకు అర్థమైంది. కొన్ని వారాల తరువాత విచిత్రంగా నాకు శ్రీశైల క్షేత్రం నుంచి ఒక డమరుకం రావటం జరిగింది. దానిని లయబద్ధంగా మోగించడానికి చాలా కష్టపడవలసి వచ్చింది. ఇంత చిన్న స్వామి బుడ్డదానిలో విశ్వమే ఉంచిన మహాశివుడికి ధన్యవాదాలు చెప్పకుండా ఉండలేకపోయాను. ఇంకా అర్థం కాలేదా? మనకి ఇంతకు ముందు కాలచక్రంలో రెండు మేరు శ్రీచక్రం, అదే ఆకాశ శ్రీచక్రం, భూ శ్రీచక్రం వచ్చినాయి కదా. ఈ రెండు శ్రీచక్ర బిందువులు ఒక చోట కలిపితే వచ్చే ఆకారం డమరుకం ఆకారం. జాగ్రత్తగా మనసులో ఈ రూపాన్ని ఊహించుకోండి. నిజమే కదా? అందుకే మన పరమ గురువు గారైన శ్రీ దక్షిణామూర్తి స్వామి వారికి ధన్యవాదాలు చెప్పడం జరిగింది. ఇంకా ఎందుకు ఆలస్యం, మీరు కూడా వారికి ధన్యవాదాలు చెప్పేయండి, ఒక పని అయిపోతుంది. ఇలా వచ్చిన డమరుకం వాయించుకుంటూ డమరుకనాదం ధ్యానంలో వింటూ కాలం గడుపుతున్నాను. నా బ్రతుకు మరీ బుడబుక్కల వాడి పరిస్థితిలాగా తయారైంది. ప్రతిరోజు గంటసేపు అయినా డమరుకం లయబద్ధంగా మోగించాలనే తపనతో వాయించడం అభ్యాసం చేస్తున్నాను. సహజ సిద్ధంగా ఉన్నట్లు డమరుకనాదం చాలా స్పష్టంగా వినే స్థాయికి నా సాధనా శక్తిని పెంచుకోవడంతో కొన్ని వారాలు గడిచిపోయినాయి. ఆ తర్వాత నాకు కాశీక్షేత్రం నుంచి నల్లటి పాము బొమ్మ వచ్చింది. తెలుపు నలుపు మచ్చలు, రబ్బరు బొమ్మ అన్నమాట. ఇది ఎందుకొచ్చిందో నాకైతే అర్థం కాలేదు. సరేనని దానిని భద్రంగా ఉంచినాను. కొన్ని రోజులు గడిచిన తరువాత ఒకరోజు అర్ధరాత్రి పూట నేను తీవ్రమైన ధ్యాన స్థితిలో ఉండగా టెంపుల్ రన్ ఆట మొదలైంది. అంటే నా సూక్ష్మధారి ఎక్కడికో బయలుదేరాడని నాకు అర్థమైంది. హిమాలయాలు కనిపించాయి. వామ్మో, అంటే నా సూక్ష్మధారి హిమాలయాలకి చేరుకున్నాడా? ఇప్పుడు ఇక్కడ ఎవరిని కలుస్తాడు ఏమో, ఎవరికి తెలుసు, చూస్తూ ఉండడం తప్ప. పెళ్ళామే నా మాట విందు, వీడు నా మాట వింటాడా? వినడు కదా, చూడాలి ఏం జరుగుతుందో అనుకుంటూ ఉండగా యతీశ్వరుడు వీడు కాస్త తెల్లని శరీర బొచ్చుతో ఒక కొండముచ్చు అవతారంలో యతీశ్వరుడిలాగా ఒక తెల్లని మంచు కొండ పైన ఎగబాకడం అప్పుడప్పుడు పెద్ద పెద్ద అంగలతో అడుగులు వేస్తూ కొండ శిఖరానికి చేరుకున్నాడు. అప్పుడు ఆ కొండపైన ఏకముఖ తలతో నల్ల కాలనాగు మహాకాల మహాసర్పం అక్కడ ఒక కొండను చుట్టుకొని కాపలా కాస్తూ కనపడింది. ఇది అచ్చంగా నా దగ్గరికి వచ్చిన రబ్బరు బొమ్మలాగా ఉందని అర్థం నాకు అనిపించసాగింది. వెంటనే ఈ యతి దగ్గరికి అది బుస కొడుతూ వస్తుంటే నా గుండెలు జారిపోయాయి. అప్పుడు యతి భయపడకుండా దానికి నమస్కారం చేయగానే అది కాస్త శాంతముగా మారి ఎక్కడికో వెళ్ళటానికి దారి ఇచ్చినట్లుగా నాకు అనిపించింది. కొన్ని క్షణాల తర్వాత ఈ వ్యక్తి ఒక మంచు ద్వారం వద్ద నిలబడి ఉన్నాడు. కొద్దిసేపటికి ఈ ద్వారం తెరుచుకోగానే యతి కనిపించలేదు, కానీ దారి ముందుకు నన్ను దాటుకుంటూ వేగంగా వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇలా వేగంగా దారి వెళ్తూ వెళ్తూ చివరికి చీకటి గుహలోకి తీసుకువెళ్ళింది. అప్పుడు అక్కడ మంచు ముద్దలతో లింగాకారం లాంటి మంచు దిబ్బ కనపడసాగింది. కొన్ని క్షణాల తరువాత ఈ మంచు ముద్దలు ఒక పక్కకు తొలగుతూ ఉండగా ముద్దలలో ఒక చెయ్యి కనపడింది. ఈ చెయ్యి ఎవరిది, ఈ ముద్ర దేనిది అని అనుకోగానే నాకు ధ్యానభంగమైంది. బయటకు వచ్చి విచారణ చేయగా నేను హిమాలయాలలో ఉన్న కైలాస పర్వతం లోపల ఉన్న సాంబశివమూర్తి అభయహస్తమును ఆజ్ఞాచక్రంలో చూడటం జరిగిందని హిమాలయ గురువులు చెప్పిన వారి అనుభవాల పుస్తకంలో విషయాలను బట్టి నాకు తెలిసింది. ఈ విధంగా నాకు కైలాస పర్వత దర్శనం కలిగించినందుకు మహాదేవుడికి కృతజ్ఞతలు చెప్పడం చెప్పడం తప్ప ఇంక నేనేమి చేయగలను? అంతే కదా. ఎందరో కైలాస పర్వత దర్శనానికి అలాగే పరిక్రమణకు వెళ్తారు. కానీ అందరూ మహాద్వార దర్శనం ద్వారా సాంబశివమూర్తి స్వరూపాన్ని చూ చేసే దర్శన యోగం ఎందరికీ ఉంటుంది చెప్పండి? ఆయన అనుగ్రహం పొందిన బిడ్డలకి తప్ప. ఇరవై ఏడు సంవత్సరాల పాటు నేను చేసిన శివలింగ ఆరాధనా ఫలితానికి ఈ విధంగా దర్శనం ఇచ్చినందుకు ఆయనకి మనస్సులోనే కృతజ్ఞతలు చెప్పుకోవడం జరిగింది. శివపార్వతులు ఉన్న కైలాస పర్వత దర్శనం అయినట్లుగా శ్రీ లాహిరి మహాశయుడు రాసుకున్నారు. కైలాస పర్వత శిఖరమునకు ఒక మహాశంఖంలాగా ఉంటుందని ఎవరైనా గమనించారా? నేను గమనించాను. ఆ శంఖం ఏమిటో కూడా నా పరిశోధన ద్వారా తెలుసుకోవడం జరిగింది. ఇక దీనిని వివరాల్లోకి కైలాస పర్వత శిఖరం కాస్త హనుమంతుని గదాశంఖం పోలి గదాశంఖమును పోలి ఉంటుందని తెలుసుకున్నాను. ఆ తర్వాత మానస సరోవరానికి, తర్వాత కైలాస దర్శనానికి తీసుకొని వెళ్తామని ఆఫర్లు వచ్చినా కూడా చిరునవ్వుతో వాటిని కాదన్నాను. ఎందుకో మీకు తెలుసు కదా, మీకు చెప్పినాను కదా, గుర్తులేదా? గుర్తుకు రావటం లేదా? అయితే కాలచక్ర అనుభవాలు చదవండి, మీకే తెలుస్తుంది. వెనక్కి వెళ్ళే ఓపిక లేదా? కథ అనుభవం మంచి రసపట్టులో ఉంటే వెనక్కి వెళ్ళమంటే ఎవరికైనా కోపం వస్తుంది. సీరియల్స్ మధ్య యాడ్స్ వస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుంది కదా. ఏం లేదు, మహా ఉజ్జయిని, మానస సరోవరం, కైలాస పర్వతం, రామేశ్వర క్షేత్రం, బద్రీనాథ్ క్షేత్రం మన సాధనా శక్తిని ఆకర్షించుకుంటాయి అని, అందువలన సాధకులు ఎవరూ కూడా ఈ క్షేత్రాలకి వెళ్ళకూడదు అని నా మనవి అందులో చెప్పడం జరిగింది. ఇప్పటికైనా గుర్తుకు వచ్చింది, మంచిది.